నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాజంపేట వైసీపీ కార్యాలయంలో సోమవారం ఫీజు పోరుపై పోస్టర్ను వైసీపీ నేతలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు పోలా వెంకటరమణారెడ్డి మరియు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు సురేఖ మాట్లాడుతూ, ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడం వలన విద్యార్థులు తీరని అసంతృప్తి, బాధతో ఉన్నారని, ఫీజులు కట్టలేక చదువులు అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితి ఏర్పడిందని, ఫీజు రియంబర్స్మెంట్ నిధులు వెంటనే విడుదల చేయాలని, ఫిబ్రవరి ఐదున విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి అన్ని కలెక్టర్ల కార్యాలయాలకు వినతిపత్రం అందజేస్తామని వారు తెలియజేశారు.
ఈ నూతన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి విద్యార్థి లోకం తీరని అసంతృప్తితో ఉన్నారు, తీరని బాధలు అనుభవిస్తున్నారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా గత ప్రభుత్వం ఎంత మంచిగా విద్యా విధానాలపైన కాన్సన్ట్రేట్ చేసి ఎంత మంచిగా తీసుకుపోయిందో దానికి అగైనెస్ట్గా ఈ ప్రభుత్వం ఏం చేసినా కూడా విద్యార్థులకు డ్యామేజ్ జరిగే ప్రయత్నాలే జరుగుతున్నాయి తప్ప వాళ్ళని మంచిగా తీసుకొచ్చి వాళ్ళకు అన్ని రకాల వాళ్ళ చేయూతనిచ్చి సహకారం చేయాలనేటువంటి ఉద్దేశంతో కనపడడం లేదు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నీ తక్షణం చెల్లించాలి. లేని యెడల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారు. వాళ్ళపైన విద్యా సంస్థ నుంచి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రభుత్వము ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలనో ఆ విద్యార్థి లోకానికి ఇవ్వాల్సినటువంటి బకాయిలన్నీ చెల్లించాలని మరీ మరీ కోరుకుంటూ ఈ ఉద్యమం జయప్రదం కావాలని, ప్రభుత్వానికి కనువిప్పు కావాలని, విద్యార్థులందరూ బెనిఫిషియర్స్ కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి ఐదవ తేదీన ప్రతి కలెక్టరేట్ని విద్యార్థులు, పార్టీ నేతలు, అలానే కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ముట్టడించి అందరికీ కలెక్టర్ కలెక్టర్ గారికి వినతి పత్రాలు అందజేయాలి అని చెప్పి మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి చేసింది లేదు ప్రజలకి. ఎందుకంటే గతంలో మనం చూసాం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనైతేనేమి, అంతకుముందు ఎన్నికల్లోనైతేనేమి, ఏదైతే మేనిఫెస్టో తీసుకొని వస్తాడో అది కేవలం ఇంటర్నెట్కి మాత్రమే పరిమితం చేస్తారు. అది ప్రజలకి ఏనాడు కూడా అందించింది లేదు. చంద్రబాబు నాయుడు గారి సంగతి మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఈసారి ఆయన చెప్పిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం నూటికి నూరు శాతం మేమంతా కూడా అమలు చేసి ప్రజల దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. ఈసారి మేనిఫెస్టో పక్కన పెట్టడం జరిగితే చంద్రబాబు నాయుడు గారికి మేము ఇదొక్కటే మేము చెప్తున్నాము, ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే చెప్పిన విధంగా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా పథకాలు ఇస్తామని చెప్పి మీరు మాట ఇచ్చారో అవన్నీ కూడా చేయాలి. మా వైఎస్ఆర్సీపీ ఊరుకునేదే లేదు. ఎందుకంటే నిరసనలు, ర్యాలీలు ప్రజల పక్షాన్ని ఖచ్చితంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ నిలబెడుతుంది అని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలానే పథకాలు ఈ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఏవైతే పథకాలు, ఏవైతే సూపర్ సిక్స్ ఇస్తామో, మీకు పదహైదు వేలు, మీకు పదివేలు, మీకు పదహైదు వేలు అని ఏవైతే మీరు చెప్పారో అవన్నీ కూడా నిలబెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మన రాయచోటిలో కలెక్టరేట్ గారికి, కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరు వినతి పత్రం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.